D7 news ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడే అందిన బిగ్ బ్రేకింగ్ న్యూస్. గరికిపాటికి దర్శి నియోజకవర్గ టికెట్, ఎమ్మెల్యే టికెట్ ఖరారు చేసిన అధిష్టానం. దర్శి టీడీపీ మరియు జనసేన అలయన్స్ లో ఉన్నటువంటి ఎమ్మెల్యే టికెట్ను ఎన్ఆర్ఐ గరికపాటి వెంకట్ ఖాయం చేసింది. గత కొన్ని రోజుల నుంచి కొలిక్కిరాని టీడీపీ మరియు జనసేన టికెట్కు బ్రేక్ పడింది. గరికపాటికి టికెట్ రావడంతో గరికపాటి అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
లక్ష్మీ పూజిత 60 నెంబర్ బాక్స్ లో ముగ్గేసిన వాళ్ళు బోడపాటి లక్ష్మీ పూజిత. మేదరమెట్ల వీర చౌదరి గారు రావాలి. మేదరమెట్ల వీర చౌదరి గారు, మేదరమెట్ల వీర చౌదరి గారు రావాల్సిందిగా కోరుచున్నాం.
ప్రసాద్ కూడా.
మేదరమెట్ల ప్రసాద్ కూడా, మేదరమెట్ల ప్రసాద్ అండ్ మేదరమెట్ల వీర చౌదరి. మూడో బహుమతి. రెండవ బహుమతి బోడపాటి లక్ష్మీ పూజిత.
ముందుగా
ఇటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరగాలి, ఇటు తిరగాలి.
కొద్దిగా
ఏయ్, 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 పక్కరా పక్కరా, ఏయ్, ఇట్రా. ఫోటో దిగని.
ఇందాక కూడా గోల గోల చేస్తుంది.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7 news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7 news నిరంతరం ప్రతిక్షణం.